అందరికీ ప్రైజ్ the lord అండి. మన మధ్యలో ఒక సాక్ష్యం ఉంది, విందాము.
నా పేరు జైనాబి అండి. నేను పోయిన సంవత్సరము ఇక్కడ అయ్యగారితో ప్రేయర్ చేయించుకున్నాను. నాకు జాబ్ రావాలనేసి మా ఆయన మారుమనసు గురించి. నాకైతే గవర్నమెంట్ జాబ్ వచ్చింది, స్టాఫ్ నర్సు GNM. అదేనండి నా సాక్ష్యము. మళ్ళీ తర్వాత నేను 3000 అట్లా స్పాన్సర్ చేసింటి పోయిన ఇయరు. నాకు ఉచితంగా అదే జగనన్న అది స్థలం ఇచ్చినారు. నాకుంది ఆల్రెడీ, ఉన్నా కూడా మళ్ళీ ఇంకోటి ఇచ్చినాడు దేవుడు తలంపు ద్వారా నాకు అయ్యగారు చెప్పారు, అలానే వచ్చిందండి. అది 3000 చేస్తున్నాను, అది ఇప్పుడు 8 lakhs అట్లా ఉంటుందండి.
విన్నారు కదండి, మరి సిస్టర్ దైవజనుల దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకున్నప్పుడు సిస్టర్కి అద్భుత రీతిగా గవర్నమెంట్ జాబ్ వచ్చిందని చెప్తున్నారు. అలాగే దాంతోపాటుగా వాళ్ళు ఒక సీడ్ ప్లాన్ చేసుకున్నారు, ఒక 3000 రూపీస్ మరి దేవుని సన్నిధిలో విత్తినప్పుడు వాళ్ళకి ఒక ల్యాండ్ కూడా వచ్చిందని చెప్తున్నారండి. మరి ఈ విధంగా ఎవరైతే మరి సంఘానికి వస్తూ వాక్యం విని బలపరచబడుతున్నారో, మరి దైవజనులు చెప్పిన రీతిగా ఎప్పుడైతే వాళ్ళు మరి విశ్వాసంతో ఉంటున్నారో, ఏదైతే వారి జీవితంలో అనుకుంటున్నారో మరి దైవజనులు ప్రార్థించినప్పుడు అద్భుత రీతిగా అనేక ఆశీర్వాదాలు అద్భుతాలు చూస్తున్నారు. మరి మీరు కూడా ఇలాంటి ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మరి paralokanestham సంఘం ఎప్పుడు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంది. ఈ ఆశీర్వాదాన్ని మీరు కూడా పొందుకోవచ్చు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.